కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఆ మాటే అన్నరే కావచ్చు.
హలో
దానికి డిస్కషన్ ఏంటంటే
అదే ఏం జరగబోతోంది అంటే అంత బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ లేక గతంలో అదే అందుకే అడుగుతున్నారు రంజిత్ రెడ్డి గారు, అదే అడుగుతున్నారు రంజిత్ రెడ్డి గారు.
కాదు కదా, దానికి ఏమవుతుందంటే ఆయన ఇచ్చిన
నేను అడుగుతున్న మాట కూడా అదే. ఉద్యమంలో ఉన్న పార్టీ, 10 ఏళ్ళు అధికారంలో
ఆయన స్టేట్మెంట్కి అంత ప్రాముఖ్యత ఇచ్చినట్టు
మురళీకృష్ణ గారు,
ఉన్నటువంటి పార్టీ, రాష్ట్రం వచ్చిన తర్వాత 2 సార్లు సీఎంగా ఉన్నటువంటి పార్టీ, ఈ పార్టీ జస్ట్ లైక్ that ఒక ఎలక్షన్తో మాయమైపోతుందా?
అవుతుందండి డిబేట్ పెడితే.
ఆ విషయం గురించి మాట్లాడుతున్నాం కదా. వెల్లనాయ్ గారు
అదే
మురళీకృష్ణ
రియాక్ట్ అవుతారు.
అంటున్నాను,
గారు,
వెల్లయ్య గారు ఏం చెప్తారు రంజిత్ రెడ్డి గారు ప్రశ్న సమాధానం?
ఆయన అనడం దానికి మన ప్రాముఖ్యత ఇచ్చినట్టు అవుతుంది అంటున్నాను.
ఉద్యమంలో ఉన్న పార్టీ, తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక 2001 నుంచి పోషించినటువంటి పార్టీ, అనేక ఎన్నికలు గెలిచినటువంటి పార్టీ, 2 సార్లు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఒక్కసారి ఓడిపోగానే కనుమరుగైపోతుందా?
మురళీకృష్ణ గారు, మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం.
ఎందుకు అనుమానం?
మురళీకృష్ణ గారు, మీకు ప్యానల్లో ఉన్న
నేను అదే చెప్తున్నాను కదండి,
వస్తారు రంజిత్ రెడ్డి
మిత్రులందరికీ నమస్కారం.
ఎన్ని జడ్జిమెంట్ మొత్తం
గారు, ఒక్క నిమిషం. బెల్లనాయ్ గారికి ఆ ప్రశ్న,
మీ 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 మీ
కాదు
బెల్లనాయ్ గారికి ఆ ప్రశ్న, ఒక్క నిమిషం. బెల్లనాయ్ గారు
మురళీకృష్ణ గారు, ఖచ్చితంగా పొలిటికల్ రిలవెన్స్ అనేటటువంటిది ఉంటుంది ఎప్పుడు కూడా.
చెప్పండి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఊపందుకున్న క్రమంలో మనం చూసాము, హేమాహేమీలుగా 30 సంవత్సరాలు, దాదాపు 28 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 20-30 సంవత్సరాల్లో దాదాపు 18-20 సంవత్సరాలు పాలించిన తెలుగుదేశం పార్టీ తెరమెరుగైపోయింది. ఇక్కడ పెద్ద ఉవ్వెత్తున లేచి ఒక ఎంపీని ముగ్గురు ఎమ్మెల్యేలను గెలిపించుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత ఒక్కసారి ఎన్నికల్లో గెలిచి తర్వాత తెరమరుగైపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే పొలిటికల్ రిలవెన్స్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా చిరంజీవి గారు పార్టీ పెట్టారు, ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి విషయాన్ని కూడా మనం చూడవచ్చు.
ఆ పార్టీలతో కరెక్టే The basic క్వశ్చన్ is, కాదు
కాబట్టి పొలిటికల్ రిలవెన్స్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ
కాదు అదే అంటున్నా.
బెల్లనాయ్ గారు, బేసిక్ క్వశ్చన్ is, ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఆ పార్టీలు అవునన్నా కాదన్నా ఆంధ్రాతో అసోసియేట్ అయి ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి సమస్యలు అక్కడ ఉన్నాయి కాబట్టి ఆ పార్టీతో ఇప్పుడు ఈ సందర్భంలో బీఆర్ఎస్ని కంపేర్ చేయడం కరెక్ట్ అంటారు అసలు?
ఎస్, ఖచ్చితంగా మీరు అడిగేటటువంటి ప్రశ్న సహజమైంది, న్యాయమైంది. కానీ టీఆర్ఎస్ పొలిటికల్ రిలవెన్స్ అయిపోయింది. అది బీఆర్ఎస్గా మారిన తర్వాతనే లోకల్ ఐడెంటిటీ కోల్పోయింది, లోకల్ ఐడెంటిటీ లేకుండా పోయినటువంటి పరిస్థితి. అది జాతీయ పార్టీగా రూపాంతరం చెందిన తర్వాత మీరు అన్నట్టుగా రేపు మహారాష్ట్రలో ఒక 10 రాష్ట్రాల్లో పోటీ చేసి తన ఉనికిని ఏమన్నా చాటుకొని నిలబెట్టగలిగితే అదొక జాతీయ పార్టీగా స్థిరమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా టీఆర్ఎస్ ఇక్కడ నుంచి తెరమరుగు అయ్యేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇప్పటికే పర్సెప్షన్ బిల్డ్ అవుతూ ఉన్నది, కింద మనం చూస్తూ ఉన్నాం పబ్లిక్లో పర్సెప్షన్ జాతీయ స్థాయిలో ప్రధానంగా ఒక దిక్కు
రెండు జాతీయ పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ లేకపోతే బీజేపీ ఉండొచ్చు, కానీ జాతీయ పార్టీగా మారినటువంటి బీఆర్ఎస్ ఎందుకు ఉండదు అంటారు?
జాతీయ పార్టీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కానీ జాతీయ పార్టీకి ఇంకా నిర్మాణం చేసుకోలేదు.
నాయక్ గారు, మాకు 3 సీట్లు 9 సీట్లు వస్తే మీరు ఆ మాట మాట్లాడాలండి.
అటువైపు వాళ్ళ అడుగులు పడలేదు. అటువైపు కనుక అడుగులు పడి ఇప్పుడు రేపు మహారాష్ట్రలో, ఛత్తీస్గఢ్లో ఇప్పుడు 545 పార్లమెంట్ స్థానాల్లో కనీసం ఒక 100-150 పార్లమెంట్ స్థానాలు దేశవ్యాప్తంగా పోటీ చేసి కనీస ఓట్లను తెచ్చుకొని కనుక నిలబడగలిగితే ఎస్, బీఆర్ఎస్ పార్టీ ఒక జాతీయ పార్టీగా నిలబడేటటువంటి అవకాశం ఉంటుందని నేను చెప్పొచ్చు. కానీ ఇది ఇంకా it is not proved. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణ ప్రాంతంలో టీఆర్ఎస్ రిలవెన్స్ అయిపోయిందనేటటువంటి ఒపీనియన్కి వచ్చారు. ఖచ్చితంగా రేపు ఎన్నికల నాటికి ఒకవైపు బీజేపీ కొంత పుంజుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ వన్ సైడెడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మొత్తం 17 పార్లమెంట్లో మెజారిటీ పార్లమెంట్ స్థానాలు రేపు కాంగ్రెస్ గెలిచేటటువంటి పరిస్థితి రాబోతూ ఉంది.
ఓకే, అది మీకున్నటువంటి కాన్ఫిడెన్స్. ఒక విషయం, ఆ విషయంలో బీజేపీ రియాక్ట్ అయ్యే ముందు ఇమీడియట్గా రంజిత్ రెడ్డి గారు స్పందిస్తారు. రంజిత్ రెడ్డి గారు, ఇప్పుడు రెంట్కి ఇచ్చాడు రావడయ్యే పరిస్థితి మీకుందా?
కాదండి, మాకు కాదు నాయక్ గారు
కాదు, రెంట్కి ఇచ్చాడు రావడయ్యే పరిస్థితి ఉందా? బెల్లనాయక్ గారి తీరి అదే, బెల్లనాయక్ గారి తీరి అదే. టీఆర్ఎస్గా ఉన్నంతకాలం, అదే టీఆర్ఎస్గా ఉన్నంతకాలం తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉండే, కానీ బీఆర్ఎస్గా మారిన తర్వాత ఇప్పుడు జాతీయ పార్టీ అయితే అవ్వాలి, లేదంటే ప్రాంతీయ పార్టీగా మీకు సెపరేట్ ఐడెంటిటీ అనేది పోయింది అనేది వారి థియరీ.
అదే ఆయన చెప్పేదానికి ఆయన ఏమన్నారు అవునండి. మొన్న అదే వాళ్ళ థియరీకి ఆన్సర్ చెప్తాను. నిజంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అయిన తర్వాత మాకు 3 సీట్లు 9 సీట్లు అలా వస్తే కనుమెరుగైందని చెప్పవచ్చు. 39 సీట్లు వచ్చి వాళ్ళకు మాకు వ్యత్యాసం ఇంతకుముందు చెప్పినట్టు 1.85%. ఈ వ్యత్యాసానికే భూస్థాపితమవుతుంది, కనుమరుగవుతుంది. జనసేన పార్టీతోటో లేతేనేమో జగన్మోహన్ రెడ్డి పార్టీతోటో పోల్చితే ఏం చెప్తారండి? ఇంకా మేము ఎన్ని ఎన్నికలు గెలిచినాము, వాళ్ళు ఎన్నిట్లనే డిపాజిట్ కోల్పోయినరు. మేము అన్నాము ఎప్పుడన్నా? అప్పుడే ఎందుకు ఎగురుతున్నట్టు? అప్పుడే అయిపోతుంది, క్లోజ్ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ చాప్టర్ క్లోజ్ అయింది, ఎందుకు మాట్లాడుతున్నారు? 4 ఎలక్షన్లు గెలవండి వరుసగా, ఇంకా 5 ఏళ్ళు మేము ఎక్కడికి పోము కదా. 39 ఎమ్మెల్యేలు ఉన్న ఈ పార్టీ మీకు మెయిన్ అపోజిషన్ పార్టీ మేమే కదా. 5 ఏళ్ళు ఫేస్ చేయండి, మీరు చేసేదైతే మేము నిలదీస్తాం కదా. మంచిగా చేస్తే మంచిగా చేసిందని చెప్తాం మేము, మళ్ళీ మీలా కూడా మాట్లాడడం ప్రతిదానికి.
ఇప్పుడు మీరు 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 ఏ రకమైనటువంటి రాజకీయ విధానాన్ని అవలంబించిండ్రో అది రిఫ్లెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది.
చేసి చూపెట్టండి, మీరు చేసిన ప్రామిసెస్ చేయండి. మీరు 6 గ్యారెంటీలే కాదు 412 ప్రామిసులు కూడా చేశారండి.
మురళీకృష్ణ గారు, వీళ్ళు ఇతర పార్టీలో గెలిచినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇతర పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ గుంజుకొని గత 10 సంవత్సరాలుగా చేసినటువంటి రాజకీయ అరాచకత్వం ఏదైతే ఈ రాష్ట్రంలో క్రియేట్ చేసిండ్రో దాని రిఫ్లెక్షన్ ఒకసారి కిందికి పోయిన తర్వాత ఇవాళ మొత్తం క్యాడర్ అంతా బీఆర్ఎస్ క్యాడర్ అంతా షిఫ్ట్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఏదే జెడ్పీ చైర్మన్ ఎవరిని గుంజుకున్నామండి? మున్సిపల్ చైర్మన్ ఎవరిని గుంజుకున్నామండి? నాయక్ గారు నా మాట చెప్పండి.
ఇవాళ మీరు చూడండి, గ్రామాలు గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి.
ఒక
తెలంగాణ రిజల్ట్ తర్వాత మా ఎంపీ గారు చెప్తా ఉన్నారు, ఎంపీ గారు మీరు చెప్తా ఉన్నారు, మీరు పార్లమెంట్ ఎన్నికల నాటికి మీ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ప్రాంతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరిని గుంజుకున్నాం? అయినాక మాట్లాడదామండి, అయినాక మాట్లాడదాం.
మీరు గమనించండి.